భక్తులు ఆర్తితో వేడుకుంటే కోరిన వరాలు ఇచ్చే కోనేటి రాయుడు, అభయహస్తంతో నిత్యం భక్తులను ఆశీర్వదించే తిరుమల శ్రీనివాసుడు ఓ భక్తుడి దాడిలో గాయపడ్డాడు. భక్తుడు గుణపంతో కొట్టడంతో స్వామివారు ఇప్పటికీ ఆ నొప్పిని భరిస్తూనే ఉన్నారు. ఆ భక్తుడు గుణపంతో కొట్టడంతో ఏర్పడిన రక్తగాయానికి తిరుమల శ్రీనివాసుడు నేటికి చికిత్స పొందుతూనే ఉన్నారు. అది చాలదన్నట్టు స్వామివారిని గుణపంతో కొట్టిన భక్తుడు తిరుమల శ్రీవారి పట్టపురాణి అయిన వక్షస్థల లక్ష్మిని చెట్టుకు కట్టేశాడు. అమ్మవారిని సంపంగి చెట్టుకు కట్టేసి బంధించాడు కూడా. కానీ స్వామిని గుణపంతో కొట్టి అమ్మవారిని చెట్టుకు కట్టేసి బందీని చేసిన ఆ భక్తుడు మాత్రం స్వామి సేవకుల్లో అగ్రస్థానం పొంది తిరుమల గిరుల్లోనే స్వామిలో ఐక్యమయ్యాడు. ఇంతకీ తిరుమల వెంకన్నను కొట్టిన భక్తుడెవరు? స్వామిని కొట్టిన గుణపం ఎక్కడుంది? ఇప్పుడు తెలుసుకుందాం రండి.
తిరుమల శ్రీవారు భక్తుల పాలిట పెన్నిది, భక్తవాత్సల్యుడు. అందుకే స్వామిని ప్రత్యక్షంగా సేవించిన ఎంతోమంది భక్తాగ్రేసరుల జన్మలు ధన్యమయ్యాయి. మనసా వాచా కర్మనా స్వామివార్ని ధ్యానించిన హతీరాంజీ బావాజీకైతే ఏకంగా స్వామితో పాచికలాడే అదృష్టం దక్కింది. ఇలాంటి భక్తులెందరో స్వామి సేవలో పునీతులయ్యారు. భక్తులు తప్పు చేసినా స్వామివారు పెద్ద మనసుతో క్షమించారే తప్ప ఆ భక్తులను ఏనాడూ దండించలేదు. ఆ వెంకటేశ్వరుణ్ణి ఓ భక్తుడు గుణపంతో కొట్టి గాయపరిచినా ఇప్పటికీ స్వామి ఆ నొప్పిని భరిస్తూనే ఉన్నారు. గుణపంతో కొట్టిన ఆ భక్తుడు స్వామి సేవకుల్లో అగ్రస్థానం పొంది తిరుమలగిరిలోనే ఆ స్వామిలో ఐక్యమయ్యాడు. ఇప్పటికీ స్వామి సేవలోనే తరిస్తున్నాడు. రామానుజాచార్యుల శిష్యుల్లో ఒకరైన అనంతాళ్వార్కు శ్రీనివాసుడంటే ఎంతో భక్తి. ఒకరోజు అనంతాళ్వార్ పెళ్లి చేసుకుని ఆశీర్వాదం కోసం రామానుజాచార్యుల వద్దకు వెళతాడు. అప్పుడు రామానుజాచార్యుల వారు అనంతాళ్వార్ కర్తవ్యాన్ని గుర్తుచేస్తాడు. తిరుమల వెంకన్న క్షేత్రం అభివృద్ధి చేసేందుకు అనంతాళ్వార్ను తిరుమలకు వెళ్లాలని ఆదేశిస్తాడు. దీంతో అనంతాళ్వార్ తన భార్యను తీసుకుని తిరుమల బయలుదేరుతాడు. అప్పట్లో తిరుమలలో కేవలం 10-15 మంది కంటే ఎక్కువ భక్తులు ఉండేవారు కాదు. ఎందుకంటే ఏడు కొండలు దట్టమైన అడవులతో నిండిపోయి పులులు సింహాల సంచారం చేస్తూ ఉండేవి. దీంతో అప్పట్లో తిరుమలకు వెళ్లాలంటే భయపడేవారు. ఆ సమయంలో శ్రీరంగం నుంచి అనంతాళ్వార్ తన భార్యను తీసుకుని తిరుమలకు బయలుదేరుతాడు. ఎలాగోలా తిరుమల చేరుకున్న అనంతాళ్వార్ స్వామి సేవలో తరిస్తూ ఉంటాడు. అయితే అప్పట్లో తిరుమలకు వచ్చే భక్తులకు నీళ్లు అందుబాటులో లేకపోవడంతో అనంతాళ్వార్ ఓ పుష్కరిణిని తవ్వాలనుకుని తలుస్తాడు. శ్రీవారికి తన మనోగతాన్ని చెప్పి అనంతాళ్వార్ తన భార్యతో పుష్కరిణి తవ్వే పనిలో నిమగ్నమవుతాడు.
అయితే భార్యాభర్తలు ఇద్దరే తవ్వుతూ ఉండడం చూసి శ్రీవారు మారువేషంలో ఓ చిన్న బాలుడి రూపంలో వచ్చి అనంతాళ్వార్కు తెలియకుండా మట్టి మోస్తూ ఉంటాడు. అయితే ఈ విషయం గ్రహించిన అనంతాళ్వార్ ఎవరో గుర్తు తెలియని దుష్టశక్తి వచ్చి తమ పనికి భంగం కలిగించాలని ప్రయత్నిస్తోందని పొరబడతాడు. వెంటనే తన చేతిలో ఉన్న గుణపంతో ఆ బాలుణ్ణి తరుముతాడు. దీంతో ఆ బాలుడు కూడా పరిగెత్తుతూ వెళుతూ వెనక్కి తిరిగి చూడగానే అనంతాళ్వార్ తన చేతిలోని గుణపాన్ని విసురుతాడు. ఆ గుణపం ఆ బాలుడి గడ్డానికి తగిలి తీవ్ర రక్తస్రావమవుతుంది. అయినా ఆ బాలుడు ఆగకుండా తిరుమల దేవాలయంలోకి పరిగెడతాడు. రక్తపు మరకలను అనుసరిస్తూ వెళ్లిన అనంతాళ్వార్ కూడా దేవాలయంలోకి వెళతాడు. అంతే, స్వామివారి మూల విరాట్టు గడ్డం భాగం నుంచి రక్తం కారుతూ ఉంటుంది. దీన్ని చూసిన అనంతాళ్వార్ పశ్చాత్తాపంతో శ్రీవారి శరణు కోరుతూ ఆయన కాళ్లమీద పడతాడు. రక్తస్రావం ఎక్కువగా కావడంతో అక్కడే ఉన్న పచ్చకర్పూరాన్ని గాయానికి అద్ది రక్తస్రావాన్ని నియంత్రిస్తాడు. తను చేసిన తప్పు తెలుసుకుని స్వామిని పరిపరి విధాలుగా వేడుకుని ఆయనను శరణు కోరతాడు.
శ్రీరంగంలో శ్రీమతి రామానుజాచారి రంగనాథ స్వామి సేవ చేసేటప్పుడు కొంతమంది శిష్యులు తయారు చేస్తూ ఉంటారు. ఆయనకు సేవ చేసేవారు ఎవరు లేరు. అందరిని అడిగితే ఎవరు పోకపోతే అప్పుడు అనంతాల వారు ఆయన గురువు గారి యొక్క వేదన తట్టుకోలేకుండా, మీరు నాకు అటువంటి అవకాశం ఇస్తే ఈ క్షణంలో భార్యాభర్తలు ఇద్దరు పోయి కొండకు సేవ చేస్తా అని చెప్పే లోపల ఆయనకు మగధీరుడు అనే టైటిల్ ఇచ్చి కొండకు పంపించారు. కొండకు ఇక్కడ వచ్చినాక ఆ వాతావరణం ఎట్లా ఉంటుంది, జంతువుల మధ్య దట్టమైన అడవి ఇదంతా ఉండేటప్పుడు కొన్నాళ్ళు ఈయన కూడా పరీక్ష చేస్తుంటే ఏం చేయలేకపోతే ఆ తర్వాత ఆయన దేవుడికి తవ్వేటప్పుడు ఈ మట్టి ఇదంతా ఆమెకు పెట్టేటప్పుడు ఈ భారం మోయలేకుండా ఆమె గోవిందా గోవిందా అరిచే లోపల ఇదేమో నా కోసం ఎవరు పిలుస్తున్నా అని చెప్పి వెంకటేశ్వర ఒక బాలకుడిగా మొదలు ప్రత్యక్షమవుతారు. వచ్చిన అబ్బాయి వెంకటేశ్వర ఆయనకు తెలియకుండా అడ్డడ్డంగా వచ్చే లోపల గడ్డపారుతో విసిరి కొట్టే లోపల అది ఎక్కడ తగిలిందో లేదో గడ్డపారెత్తుకొని పరిగెత్తి వెళ్ళిపోతాడు. పట్టుకొని పోవాలి లోపల దేవాలయం వెళ్ళిపోయి తలుపు మూసుకునేస్తాం. మళ్ళీ తెల్లవారు చూస్తే గడ్డ నుంచి నెత్తురు కారుతాయి. ఇక్కడ కొడితే అక్కడ నెత్తురు వస్తామంటే వచ్చిన వెంకటేశ్వర స్వామి తెలుసుకుని క్షమించమంటే అప్పుడు క్షమించేది లేదు, ఈరోజే నీ చరిత్ర నా చరిత్ర ఆరంభం, నా చరిత్ర ఏంది మీ చరిత్ర అంటే భక్తులు ఇది చూసేటప్పుడు ఇక్కడ తెల్లగా ఉండేది అంటే పచ్చకర్పూరం, దాని వెనకాల ఉంది గాయము, ఆ గాయం పరిచింది అనంతాలు, ఆయన ఎక్కడ పుట్టినాడు, ఆయన కొండకు ఎందుకు వచ్చినాడు, ఆయన ఎందుకు కొట్టినాడు, ఆ కొట్టిన గడ్డపార కూడా ఆలయ ప్రవేశంలో రైట్ సైడ్లో ఉంది. నేటికి అది ప్రత్యక్ష సాక్ష్యం.
ఓం నమో వెంకటేశాయ.
ఆ తర్వాత స్వామి సేవలో తరించిన అనంతాళ్వార్ దక్షిణ మాడవీధి వెనుక భాగంలో ఓ పగడ చెట్టులో ఐక్యమై అక్కడే తుదిశ్వాస విడుస్తాడు. ఇప్పటికీ అనంతాళ్వార్ తవ్విన పుష్కరిణి, అనంతాళ్వార్ తుదిశ్వాస విడిచిన పగడ చెట్టు తిరుమలలో దర్శనమిస్తూనే ఉంటాయి. అంతేకాకుండా స్వామి మూల విరాట్టుకు కూడా ఇప్పటికీ ఆ గాయం కనిపిస్తుంది. అందుకే శ్రీనివాసుడికి గడ్డం దగ్గర పచ్చకర్పూరాన్ని ఇప్పటికీ అర్చకులు అద్దుతూనే ఉంటారు. ఇవే కాకుండా స్వామివార్ని గాయపరిచిన గుణపం కూడా తిరుమలలో చూడవచ్చు. ఆలయ ప్రధాన ద్వారంకు కుడివైపు అనంతాళ్వార్ గడ్డపారను వేళ్లాడదీసి ఉంచారు. ఆ రోజు స్వామివార్ని గాయపరిచిన ఆ గడ్డపారను ఇప్పటికీ భక్తులు దర్శించుకోవచ్చు. మరోవైపు స్వామివారు తన భక్తులను క్షమిస్తూనే ఉంటారు. వారు వెన్నంటే ఉంటారనడానికి ఈ సంఘటనే ప్రత్యక్ష సాక్ష్యం. అనంతాళ్వారంటే తిరుమల శ్రీనివాసునికి ఎంతో ప్రీతిపాత్రం. తిరుమల శ్రీవారి భక్తుల్లో ఇప్పటికీ అనంతాళ్వార్ అగ్రగణ్యుడిగానే కొనసాగుతున్నాడు. భక్తుడు కొట్టిన గుణపం దెబ్బను ఇప్పటికీ శ్రీవత్స చిహ్నంగా చూసుకుంటూ భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్న విశిష్ట బంధాన్ని తెలియజేశారు తిరుమల శ్రీవారు. హతీరాం బావాజీ, తిరుమల నంబి, కురవత నంబి, తాళ్లపాక అన్నమయ్య, వెంగమాంబ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది భక్తులకు అగ్రస్థానమిచ్చిన భక్తవత్సలాయనుడు. తనను గుణపంతో కొట్టిన అనంతాళ్వార్ను అగ్రగణ్యుణ్ణి చేసిన తిరుమల వెంకన్న చివరకు అనంతాళ్వార్ తన పట్టపురాణి అయిన వక్షస్థల లక్ష్మిని చెట్టు కట్టేసినా భార్య కంటే భక్తుడి మీదే ప్రీతి చూపించిన ఆపద్బాంధవుడు శ్రీనివాసుడు. ఒకనాడు శ్రీనివాసుడు పద్మావతీదేవితో కలిసి మారువేషాల్లో అంటే రాజకుమారుడు రాణివేషాల్లో అనంతాళ్వార్ పెంచుకున్న పూదోటకు వెళ్లి వనాన్ని చిందరవందర చేశాడట. ఆ ఘటనను చూసి ఆగ్రహానికి గురైన అనంతాళ్వార్ తోటను పాడు చేస్తున్నవారు ఎవరో తెలుసుకోవాలని ఓ రోజు తోటలో ఓవైపు కాపు కాసి కూర్చున్నాడట. తోట పాడు చేసిన ఆ రాజదంపతులను పట్టుకుని సంపంగి చెట్టుకు కట్టివేయడానికి ప్రయత్నిస్తాడు అనంతాళ్వార్లవారు. ఆ సందర్భంలో శ్రీనివాసుడు పట్టు విదిల్చుకుని పారిపోతాడు. కాని పద్మావతి అమ్మవారు మాత్రం దొరికిపోతుంది. ఆమెను చెట్టు కట్టేందుకు అనంతాళ్వార్ ప్రయత్నిస్తుండగా పద్మావతి అమ్మవారు ఎంతగా బ్రతిమాలినా ఆయన అమ్మవారి మాట వినడు. చివరకు అమ్మవార్ని సంపంగి చెట్టుకు కట్టివేస్తాడు. ఆమెను కట్టివేస్తే రాజకుమారుడు ఆమె కోసం వస్తాడన్నది అనంతాళ్వార్ ఆలోచన. అయితే రాత్రంతా గడిచినా బందీగా ఉన్న రాకుమారి వేషంలోని పద్మావతి అమ్మవారి కోసం స్వామివారు రారు. ఇంతలో సూర్యోదయం కావడంతో స్వామివారికి పూజలు చేసేందుకు అర్చకులు ఆలయ తలుపులు తెరుస్తారు. అయితే స్వామివారి వక్షస్థలంలో ఉండాల్సిన అమ్మవారు కనిపించరు.
దీంతో ఆందోళనకు గురైన అర్చక స్వాములు అనంతాళ్వార్ తోటకు వెళ్లి పద్మావతి అమ్మవారిగా అనంతాళ్వార్కు వివరిస్తారట. దీంతో మహాపచారం చేశానని భావించిన అనంతాళ్వార్ అమ్మవారిని క్షమాపణ కోరి అమ్మవారిని ఓ పూలబుట్టలో పెట్టుకుని ఆలయానికి చేరుకుని స్వామివారిని క్షమాపణ కోరుతాడట. దీంతో స్వామివారు నీ కుమార్తెను నాకివ్వు అంటూ ఆజ్ఞాపిస్తాడట. అంతటా అప్పటినుంచి స్వామివారికి అనంతాళ్వార్ మామ అయ్యారనేది పౌరాణిక ఐతిహ్యం. అందుకే ఇప్పటికీ బ్రహ్మోత్సవాల చివరి రోజున స్వామివారు అనంతాళ్వార్ తోట నుంచి వెనక్కి తిరిగి అప్రదక్షిణంగా ఆలయానికి చేరుకునే ఘట్టం తిరుమలలో జరుగుతూనే ఉంది.
ఈరోజు కూడా అప్పుడు జరిగినట్టు 1000 సంవత్సరాల ముందు జరిగినట్టు చరిత్రను స్మరించుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆయన ఒక్కరే అప్రదక్షిణంగా వచ్చి ఆయన మాలను సమర్పించి హారతి ఇచ్చి షటారిచ్చి పోతారు. అమ్మాయి 900 సంవత్సరాలు స్వామివారు ఇక్కడ ఏం చేస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.
తిరుమల స్వామివారు ఎంతటి భక్తప్రియుడో చెప్పడానికి ఈ రెండు ఘటనలే సాక్ష్యాలు. ఓ భక్తుడు గునపంతో కొట్టినా ఇప్పటికీ ఆ నొప్పి భరిస్తున్న తిరుమల శ్రీనివాసుడు ఆ భక్తుణ్ణి కటాక్షిస్తాడు. అది చాలదన్నట్టు ఆ భక్తుడు తిరుమల శ్రీవారి హృదయలక్ష్మిని చెట్టు కట్టేసినా ఆ భక్తుని వద్ద చతురత ప్రదర్శించిన మహానుభావుడు తిరుమల శ్రీనివాసుడు. అందుకే అన్నారు భక్తవత్సలా గోవిందా, భాగవత ప్రియా గోవిందా అని.